హాయ్ హలో ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, చాలా ధన్యవాదాలు, చాలా హ్యాపీ ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఒక టిప్ చెప్తా ఫ్రెండ్స్, ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నా, టైలరింగ్ చేసే వాళ్ళకు ఉపయోగపడుతుంది. దారపు రీలు బాక్స్ ఉంది కదా ఫ్రెండ్స్, హండ్రెడ్ కలర్స్ ఉంటాయి. హండ్రెడ్ కలర్స్ వచ్చేసి కూడా వన్ ఎయిటీయే పడుతుంది, అంటే రూపాయి ఎనభై పైసలు దారపురీలు పడుతుంది ఫ్రెండ్స్. అదే మనం ఒకటి దారపురీలు బయట షాప్లో తీసుకోవాలంటే రెండున్నర పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఎంత లాభం చూడండి. ఇలా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, దారపురీలు బాక్స్ తెచ్చుకోవడమే మంచిది. ఏమంటారు? ఏదో నాకు తెలిసింది చెప్తున్నా ఫ్రెండ్స్, అందరిలాగా అంత తెలివి లేకపోయినా ఏదో నాకు తెలిసింది చెప్తున్నా. నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్నారు, thank you so much friends. అలానే బట్టలైనా అంతే ఫ్రెండ్స్, మనము నాలుగు జతలు తీసుకున్నామనుకో ఒక్కసారి కాస్ట్ తగ్గిస్తారు. అలానే ఏ వస్తువైనా సరే ఫ్రెండ్స్, ఒక్కసారిగా నాలుగైదు ఐటమ్స్ తీసుకున్నామంటే కాస్ట్ మనకు తగ్గుతుంది. ఒక్కొక్కటి తీసుకున్నాం అనుకోండి, ఒకటి వెయ్యి రూపాయలు అనుకోండి, అదే నాలుగు డ్రెస్సులు తీసుకుంటే నాలుగు ఆర్లు నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, అప్పుడు ఎంత లాభం మనకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే అలా చేస్తా ఫ్రెండ్స్, మీకు నచ్చితే వీడియో సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటి, ఒక సాంగ్ పాడతా ఫ్రెండ్స్. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత భారములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కుమ్మరిదాసుడైన కురువరకి నమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు, దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత భారముల గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. భగవంతుడు మన ఎన్ని కష్టాలు పెట్టినా ఫ్రెండ్స్, ఒక బంగారం కొలిమిలో కాల్చి ఎంత బంగారం ఎంత బాగా రెడీ అవుతుందో, అలానే మంచి మనిషిని కష్టాలు పెడుతున్నాడంటే భగవంతుడు ఏదో ఒక రోజు మనకి మంచి రోజులు వస్తాయని ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏమంటారు? Thank you so much. Videos support చేయండి friends, please support me. Long video చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ మరి నాకు. అలానే లైవ్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.